సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి ఉత్సవాలను తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఘనంగా నిర్వహించారు. వర్సిటీ బీసీ సెల్ డైరెక్టర్ ఆచార్య సిహెచ్ ఆర్తి అధ్యక్షతన శుక్రవారం వర్సిటీ కామర్స్ బిల్డింగ్ సెమినార్ హాల్లో ఉత్సవాలను నిర్వహించారు. కార్యక్రమ ముఖ్య అతిథులుగా వర్సిటీ రిజిస్ట్రార్ ఆచార్య ఎం యాదగిరితో పాటు కీలక ఉపన్యాసకులుగా retired high court judge justice Mandhata Sitaramamurthy పాల్గొన్నారు. ఈ సందర్భంగా జ్యోతిబా పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులర్పించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. ప్రతి ఒక్క విద్యార్థి మహనీయుల జీవితాలను ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. చరిత్రను సృష్టించే స్థాయికి విద్యార్థులంతా ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor Mamidala Praveen, resource person professor Anjaneyulu, ప్రత్యేక ఆహ్వానితులు ప్రొఫెసర్ డాక్టర్ పున్నయ్య, ఆచార్యులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
To have the opportunity to invite a great personality whose presence is
అంటారు. Am I right or wrong? ఇంకా మా ఊరికి వెళ్తే కొంతమంది, అయ్యో బిడ్డ, నీకు ఇద్దరు ఆడబిడ్డలేనా అంటారు.
Ramurthy garu, respected principal Doctor Praveen.
కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపమోస్తుతే దీపజ్యోతిర్నమోస్తుతే దీపజ్యోతిర్పరబ్రహ్మ దీపజ్యో ఆరోగ్యం ధన సంపద శుభం కురు త్వం కళ్యాణం.
మహాత్మా జ్యోతిబా ఫులే, డాక్టర్ బాబుసాహెబ్ అంబేద్కర్ లాంటి మహనీయుల సంస్మరించుకుంటూ ఒక ఒక వారం రోజులు కార్యక్రమాలు తెలంగాణ యూనివర్సిటీలో బీసీసీఎల్ వాళ్ళు ఆర్గనైజ్ చేసుకుంటున్నారు. ఆ సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈవేళ జ్యోతిబా ఫూలే గారి జయంతి సందర్భంగా వారు చేసినటువంటి సేవల గురించి అనేక మంది వక్తలు ప్రస్తావించారు. వారితో పాటు కూడా నేను నా సందేశము ఇక్కడ విద్యార్థులందరికీ ఇవ్వడం జరిగింది. ఇలాంటి శుభదినాన్న ఇలాగా విద్యార్థులతో కొంతకాలం గడపడం నాకెంతో ఆనందాన్ని ఇచ్చింది.
పూలే కావచ్చు, సావిత్రిబాయి పూలే కావచ్చు, వీళ్ళని మాత్రమే కొద్ది మందిని మనం మహనీయులుగా చెప్పుకుంటూ ఉంటున్నాము.
అంటే ప్రతి వ్యక్తి తన జీవితాన్ని తన కోసం కాకుండా వ్యవస్థ కోసం, రాబోయే సమాజ నిర్మాణం కోసం కృషి చేసినటువంటి వ్యక్తుల్ని మనం మహనీయులుగా చెప్పుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. అంటే నేను అతని జీవిత చరిత్రను మూడు కోణాలలో అర్థం చేసుకోవచ్చు అని భావించాను. అదే మీకు చెప్తాను. మొదటిది his childhood, second is his contribution to child and women education, and his contribution to the social reforms. తన చిన్న బాల్యంలో తాను చదువుకోవడానికి ఎదుర్కొన్నటువంటి సమస్యలేంటి, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలేంటి, ఏ విధంగా తనకు తాను చైతన్యవంతుడై చదువుకున్నాడు, అదొక భాగంగా గమనిస్తే, తాను ఉన్నత స్థాయి విద్యను అభ్యసించిన తర్వాత so child and women education కోసం అతను ఏ విధంగా కృషి చేశాడు అంటే, దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితమే భారతదేశంలో బాలికలు మరియు మహిళల యొక్క చైతన్యం, వారి యొక్క విద్య ఆవశ్యకతను గుర్తించినటువంటి గొప్ప వ్యక్తి. అతను ఎప్పుడైతే చైల్డ్ అండ్ ఉమెన్ ఎడ్యుకేషన్ కోసం పాఠశాలలు విడివిడిగా ఏర్పాటు చేసుకుంటూ వచ్చిన తర్వాత ఈ పాఠశాలలన్నీ కూడా విజయవంతంగా నిర్వహింపబడుతున్నాయి, వీటిని నేను మాత్రమే నిర్వహించాల్సిన అవసరం లేదు, చాలామంది నా ఫాలోవర్స్ ఉన్నారు, వీళ్ళు నిర్వహిస్తారని భావించిన తర్వాత ఆయన దృష్టిని సో రిఫార్మ్స్ వైపు తీసుకొచ్చాడు. ఇది మూడవ దశ. అయితే ఆయన ఎప్పుడైతే సామాజిక స్పృహను కలిగి ఉండి సామాజిక అంశాల మీద స్పందిస్తున్నటువంటి కాలంలో, అప్పుడే దాదాపు పద్దెనిమిది వందల నలభై ఏడు యాభై కాలంలో ప్రపంచ దేశాలలో కూడా అనేక రకాల విప్లవాలు, ఉద్యమాలు జరుగుతున్నటువంటి సమయంలో కారల్ మార్క్స్ మేనిఫెస్టో కూడా అప్పుడే విడుదలైంది. కారల్ మార్క్స్ మేనిఫెస్టోను ప్రభావితమయ్యి తాను సంఘ సంస్కర్తగా ఏ విధంగా మనం ఎదుర్కోవాలి, విప్లవాలు ఎలా చేయాలి, ఉద్యమాలు ఎలా చేయాలి, సామాజిక నిర్మాణం ఎలా చేయాలనేటువంటి ధోరణిలో అతను ఒక సంఘ సంస్కర్తగా కూడా గుర్తింపబడ్డాడు.